అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
సామాజిక భద్రత పింఛన్ తీసుకోవడానికి వెళుతూ రాజమ్మ అనే మహిళ రోడ్డు మీద పడి మృతి చెందడం దురదృష్టకర సంఘటన. ఇది ప్రభుత్వ హత్యగా అభివర్ణించిన తెదేపా అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్. బీజేపీ పార్టీ వెంకటేష్ ఆధ్వర్యంలో నీరుగట్టువారిపల్లికి చెందిన వైసీపీ యువనేత లోకేష్ ఆధ్వర్యంలో 100 మంది యువకులు షాజహాన్ బాషా ఆధ్వర్యంలో తెదేపాలో చేరిక. మదనపల్లి ప్రజలకు అరుంధతి సినిమాను కళ్లకు కట్టినట్లు చూపించిన సీఎం జగన్మోహన్ రెడ్డి మదనపల్లి అభివృద్ధి పట్ల వైసీపీ నాయకులు చిత్తశుద్ధి లేదు అని విమర్శించిన బీఎస్పీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు బందెల గౌతమ్ కుమార్. ఇంటింటా ప్రచారానికి శ్రీకారం చుట్టిన తెదేపా అభ్యర్థి షాజహాన్ బాషా గురువారం బర్మా రోడ్లోని సాయిబాబా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం పెద్ద సంఖ్యలో తరలివచ్చిన తెదేపా నాయకులతో కలిసి 8, 9 వార్డులలో ఇంటింటా ప్రచారానికి శ్రీకారం చుట్టారు. మదనపల్లిలో మంగళవారం జరిగిన సిద్ధం సభను విజయవంతం చేసిన వైసీపీ శ్రేణులకు కృతజ్ఞతలు తెలిపిన మదనపల్లి వైసీపీ నేతలు రానున్నది మళ్లీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే అంటూ ధీమా వ్యక్తం.
ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లి నియోజకవర్గ తెదేపా అభ్యర్థి షాజహాన్ బాషా ఇంటింటి ప్రచారాన్ని గురువారం ప్రారంభించారు. స్థానిక బర్మా రోడ్లోని సాయిబాబా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం నియోజకవర్గ తెదేపా ప్రజా ప్రతినిధులతో కలిసి నేడు ఇంటింటి ప్రచారాన్ని ప్రారంభించారు.
8, 9 వార్డులలో ఇంటింటా తిరుగుతూ తెలుగుదేశం పార్టీని గెలిపించాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమానికి మాజీ కౌన్సిలర్లు బాబు నాయుడు, రాధా, పులి మహాలక్ష్మి, నీలకంఠ ఆంజనేయులు, బండి నాగరాజు, రామకృష్ణ ఆచార్లతో పాటుగా టౌన్ బ్యాంక్ మాజీ chairman Nadela Vidyasagar, Baluswamy, Naveen Chowdary, Babji, Nadendla Sivaprasad, Sumanth, town bank Somu, Pothabolu Sudhakar, SM Mastan, SM Rafi, Vijayamma, Srirama Vinod, MCTV, TV Ravikanth, Jayachandra, Balamali Sekhar, Nagurvalli, Nandini Royal, Shyamala పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
గ్రామాలకు వెళ్తే గ్రామాలన్నీ వన్ సైడ్ గా మనుషులు స్వాగతం పలుకుతున్నారు. వందల కొద్ది మనుషులు ఉంటారు. రాత్రి 10 గంటలకు, 10:30 ఎక్కడ పోయినా కూడా మనుషులు కనపడుతున్నారు. ఎలక్షన్ కూడా ఇది ఇవాళ ఎలక్షన్ రూల్స్ వచ్చి 10 గంటల వరకని దాన్ని 10 గంటలకే కుదించి కంప్లీట్ చేసే ప్రోగ్రామ్స్. కాకపోతే ప్రజలు రాత్రి 1 గంట వరకు చేస్తే కూడా ప్రోగ్రాములు ప్రజలు రెడీ ఉన్నారు. ప్రోగ్రాములు చేయడానికి, కలిసి పనిచేయడానికి. రాష్ట్ర ప్రజలు నిర్ణయం తీసుకునేసినారు. మదనపల్లి కాన్స్టిట్యూన్సీ ప్రజలు నిర్ణయం తీసుకున్నారు. ఈ అరాచక ప్రభుత్వం, అరాచక పరిపాలన, ఈ దౌర్భాగ్య ప్రజా సమస్యల పట్ల, ప్రజా విలువల పట్ల, ప్రజా అవసరాల పట్ల బాధ్యత లేని వైఎస్ఆర్సీపీ నాయకులు మీరు ఎన్ని జిమ్మికులు చేస్తారో చేయండి, అన్నీ మాకు తెలుసు. మీకు ఎక్కడ ఎండగట్టాలో మాకు అది కూడా తెలియదు. మీకు మాత్రం ఈసారి ఓటము మీ తలరాత. మీరు లేరు. మీరు ఏమి చేశారు ప్రజల మీద? ప్రజా శాండ్ దందాలు చేశారు, అదే కాకుండా వైన్ దందాలు చేశారు, అన్నిట్లో మీరు లూటీ చేశారు. ఇవన్నిటికీ ప్రజలు మీరు ఎన్ని జిమ్మికులు చేసినా ఎవరు ఇక్కడ భయపడే అవసరం లేదు. మా కార్యకర్తలు, నాయకులు అందరూ వన్ సైడ్గే మే 13వ తేదీ ఎలక్షన్కి మీరు కూడా ఏమైనా పోతాయేమో అని చెప్పి నాకు అంత డౌట్ ఉంది. మీ మీద అంత వ్యతిరేకత కనపడుతుందని చెప్పి ధైర్యపడే అవసరం లేదు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు మీతో ఉన్నారు, మదనపల్లి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు. ప్రతిరోజు ఈ తోపుడు బండ్లు వీళ్ళ కష్టజీవులు తన జీవితం తన రోజు గడవడానికి, తన ప్రతిరోజు తన జీవనాని కోసం, వాళ్ళే పూట గడుపు కోసం తెల్లారి నుంచి సాయంత్రం వరకు ఈ బండి తోసుకుంటూ రోడ్లలో ఈ మండుటి ఎండల్లో నడిస్తే 40 రూపాయలు మున్సిపాలిటీ ట్యాక్స్ ఉంది. ఎవరైతే తమ కష్టం తాము చేసుకుంటారో, రేపు మేము గెలిచిన తర్వాత, నేను ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత తప్పకుండా ఈ 40 రూపాయలు ట్యాక్స్ వీళ్ళకు ఉండదని చెప్పి సవినయంగా తెలియజేస్తుంది. ఎవరైనా కానీ తమలపాకుల వాళ్ళు కానీ, తోపుడు బండ్లు కానీ, ఫ్రూట్ వాళ్ళు కానీ, వెజిటేబుల్ వాళ్ళు కానీ ఎవరికి కూడా ఈ ట్యాక్స్ ఉండదని చెప్పి సవినయంగా తెలియజేస్తుంది.
జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ సిస్టమేటిక్ ఓటర్ ఎడ్యుకేషన్ మరియు ఎలక్టోరల్ పార్టిసిపేషన్ అనే కార్యక్రమంలో భాగంగా 18 ఏళ్లు నిండిన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఓటు హక్కు పొందాలని, ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు వినియోగించుకోవాలన్నారు.
ప్రపంచంలోనే మన దేశంలో జరిగే ఎన్నికలు అతిపెద్ద కార్యక్రమమని, సుమారు 10 కోట్ల మంది అధికారులు ఎన్నికల విధులు నిర్వహిస్తున్నారని, అధికారులపై ఒత్తిడి తగ్గించడానికి యువత చేపట్టిన ఇలాంటి ర్యాలీ ఎంతో ఉపయోగపడుతుందన్నారు. జిల్లా ఎస్పీ కృష్ణారావు మాట్లాడుతూ ప్రతి ఓటరు ఎలాంటి ప్రలోభాలకు తలొగ్గకుండా స్వతంత్రంగా స్వచ్ఛందంగా వచ్చి ఓటు హక్కు వినియోగించుకుని ప్రజాస్వామ్యాన్ని కాపాడాలన్నారు. నేషనల్ హాకీ ప్లేయర్ హితేష్ మాట్లాడుతూ యువత దేశానికి ఆదర్శంగా నిలబడుతూ నిజాయితీ అభివృద్ధి చేసేవారికి ఓటు వేయాలని పిలుపునిచ్చారు. అనంతరం పావురాలు ఎగరవేసి విద్యార్థులు యువత చేత ప్రతిజ్ఞ చేయించారు. Madanapalle RDO Hariprasad, DSP Prasad Reddy, nodal అధికారి Rajasekhar, municipal commissioner Pramila, NCC విద్యార్థులు, పలు కళాశాలల విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఇక డీటెయిల్స్ చూస్తే రాష్ట్ర బలిజ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ రేగడి ప్రసాద్ ఆధ్వర్యంలో పెద్ద సంఖ్యలో మహిళలు మదనపల్లి తెదేపా అభ్యర్థి షాజహాన్ బాషాకు మద్దతు ప్రకటించారు.
గురువారం రేగడి ప్రసాద్ నివాసంలో నిర్వహించిన కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో పాల్గొన్న మహిళలు, స్థానికులు మదనపల్లి తెదేపా అభ్యర్థి షాజహాన్ బాషాను ఆహ్వానించి తమ సంఘం ఆధ్వర్యంలో తెలుగుదేశం గెలుపుకు పనిచేస్తామని హామీ ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కాపులు తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థుల గెలుపుకు పూర్తి సహకారం అందిస్తాయని ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మాజీ మహిళా అధ్యక్షురాలు R Kanthamma, Reddeppa, senior citizen Muni Gopalakrishna, జ్యుడిషియల్ రిటైర్డ్ సభ్యురాలు ధనలక్ష్మి, సుంకర రామచంద్ర, పసుపులేటి వరప్రసాద్, ఆంజనేయులు, స్వరూప, శ్యామల, గుల్నాజ్, రవళి, వేమనారాయణ, జయరాం, నాగరాణి, వాణి, ఉమారాణి, చంద్రశేఖర్, మల్లికార్జున, శ్రీధర్ బాబు, దివ్య, ప్రసాద్ రాయల్, లక్ష్మీనారాయణ, ఓబులేషు, కొండయ్య, అశోక్, రూపక్ కుమార్, విశ్వ, మంజుల, సుజాత పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
నా తమ్ముడు, పెద్దలు మా రిటైర్డ్ సార్ గారికి, ఇక్కడ ఇచ్చేసిన మా అక్క చెల్లెలకు, పెద్దలకు అందరికీ పేరు పేరున నమస్కారం. మీరు నా పట్ల చూపిన ప్రేమ, అనురాగాలు, విలువలు నేను జీవితాంతం రుణపడి ఉన్నానని తెలియజేస్తూ, రేపు కాపు బలిజ సామాజిక వర్గానికి నా తరఫున ఏ న్యాయమైనా నేను చేస్తాను, తప్పకుండా వాళ్ళకి ఆదరిస్తాను. సమాజంలో ఒక కాన్స్టిట్యున్సీలో కూడా 40,000 పైచిలుకున్న కమ్యూనిటీ ఇది. దీనికి తప్పకుండా మనం దానికి బ్యాకప్ ఇవ్వాలా, కమ్యూనిటీ డెవలప్మెంట్ ఇవ్వాలా. ఆల్రెడీ మనం ముఖ్యమంత్రి, మన మాజీ ముఖ్యమంత్రి పెద్దలు చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో ఆయనతోనే మనం ఒక స్టేట్మెంట్ ఇప్పించాము. 1 ఎకరా స్థలము, కమ్యూనిటీ హాల్ 1.5 క్రోర్స్ ఇస్తామని చెప్పి ఇచ్చిన మాట కట్టుబడి ఉన్నాము, తప్పకుండా ఇస్తాము. ఇప్పుడు మొన్న ఎవరో ఉన్న రూలింగ్ పార్టీ వాళ్ళు ఇచ్చారు, రోడ్ నుంచి 200 అడుగుల లోపల, అది కూడా సర్వే నెంబర్ ఒకటి ఉంది, ఎక్స్టెంట్ ఒకటి ఉంది, రెవెన్యూ రికార్డ్స్లో ఒకటి ఉంది. ఇవన్నీ ఊరికి మసిపూసి మారేడుకాయ చేసినట్టుంది. అట్లా ఉండకూడదు, క్లియర్ కట్గా ఉండాలి. కమ్యూనిటీ వ్యవహారాలు చేసేటప్పుడు ఏదైతే చెప్తామో కమ్యూనిటీ వాళ్ళు తీసుకోపోవాలా, స్థలం ఇవ్వాలా, అప్పటికప్పుడే కాంపౌండ్ వాళ్ళు ఫిక్స్ చేయాలా, వాళ్ళకి స్థలాలు ఇచ్చేటట్టుగా మాట్లాడాలి. ఉత్తమ మాటలు, సందర్భం మాటలు, మా ఎలక్షన్ సందర్భాలు. ఇన్ని రోజులు నేను పెద్దలు కృష్ణదేవరాయలు గారి విగ్రహానికి నేను స్థలం ఇచ్చి పూజ చేసి పెట్టాను. 19 నుంచి కృష్ణదేవరాయలు గారు గుర్తు రాలేదు. సడన్గా ఎలక్షన్ దగ్గర వస్తానే వాళ్ళకు ఇంకా కల్లో వచ్చి చెప్పినట్లు వాళ్ళు ఒకసారిగా విగ్రహ ప్రతిష్ఠ చేసేసారు. అది అంతా షో చేయకూడదు, క్లియర్.
మదనపల్లి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన ఉమ్మడి పార్టీల అభ్యర్థిగా మన తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి షాజహాన్ అన్న గారిని మన చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేగా అనౌన్స్ చేయడం జరిగింది. ఎమ్మెల్యే అభ్యర్థిగా తప్పకుండా మేమందరమే అత్యధిక మెజార్టీతో అన్నని గెలిపించుకొని మదనపల్లి నుంచి మళ్ళీ ఒక మినిస్టర్ హోదాలో కూడా అన్నని చూడాలని చెప్పేసి మా అందరి తరఫున మద్దతు ఉండి, అలాగే ఎంపీ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి గారిని కూడా అత్యధిక మెజార్టీతో తప్పకుండా గెలిపించుకుంటామని, మదనపల్లిలో జహాన్ ఆధ్వర్యంలో ఒక మినీ అడ్మినిస్ట్రేషన్ కూడా తీసుకొని వస్తాము అన్నని ఎమ్మెల్యే చేసుకునేసి, ప్రతి వార్డుకి మినీ అడ్మినిస్ట్రేషన్ తో పాటు ఒక 4 వార్డులు కలిసే కూడలిలో ఒక మినీ అడ్మినిస్ట్రేషన్ క్రియేట్ చేసి ప్రజల సమస్యల్ని అక్కడ 4 వార్డులు కౌన్సిలర్లు ప్లస్ అక్కడ రెవెన్యూ అధికారులతో మిగతా అభ్యర్థులతో కూడా మేము ప్రభుత్వం పరంగా టైఅప్ అయ్యాను. అన్న సహకారంతో ఆ రోజు అడ్మినిస్ట్రేషన్ ద్వారా ప్రజలకి.
మన మదనపల్లిలో మా మంచి ఎమ్మెల్యే అనేటువంటి పేరు తెచ్చుకున్నటువంటి ఏకైక వ్యక్తి మా షాజహాన్ బాషా గారు. మాకు సీనియర్ సిటిజన్స్కు, పెన్షనర్స్కు, ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ వాళ్లకు, మహిళలకు అన్ని రకాలుగా ఇతని పీరియడ్లో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అన్ని మంచి కార్యక్రమాలు చేశారు. డెవలప్మెంట్ యాక్టివిటీస్ అన్ని మదనపల్లిలో ఎక్కువ జరిగినటువంటిది వీరి పీరియడ్లోనే. ఒకప్పుడు కురువంక అనేటువంటి ఏరియా గురించి ఎవరు పట్టించుకోకుండా ఉంటే అక్కడ సిమెంట్ రోడ్లు మొదలుకొని ఒక చిన్న బెంగళూరు మాదిరిగా తయారు చేసినటువంటి గొప్ప వ్యక్తి మా షాజహాన్ బాషా గారు. మేము విజయవాడలో చంద్రబాబు నాయుడు గారిని కలిసేటప్పుడు వెళ్ళినప్పుడు.
మంగళవారం మదనపల్లి పట్టణంలో నిర్వహించిన వైసీపీ ఎన్నికల ప్రచార సభకు వేలాదిగా తరలివచ్చి విజయవంతం చేసిన వైసీపీ పార్టీ కార్యకర్తలకు, జగన్మోహన్ రెడ్డి అభిమానులకు, ప్రత్యేకించి మదనపల్లి నియోజకవర్గ ప్రజలకు మదనపల్లి వైసీపీ నేతలు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
బుధవారం సాయంత్రం వైసీపీ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాజీ ఎమ్మెల్సీ నరేష్ కుమార్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే దేశాయి తిప్పారెడ్డి, వైసీపీ అభ్యర్థి నిస్సార్ అహ్మద్ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి పాలనలో సంక్షేమ ఫలాలు ప్రజలందరికీ అందుతున్నాయనేందుకు నిదర్శనమే మేము సిద్ధం సభను మదనపల్లి నియోజకవర్గ ప్రజలు విజయవంతం చేసేందుకు వేలాదిగా తరలివచ్చారని అన్నారు. సభ విజయవంతం కావడంతో తిరిగి జగన్మోహన్ రెడ్డి పాలన వస్తుందని చెప్పడానికి నిదర్శనమని అన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Manojareddy, vice chairman Jinka Venkatachalapathi, AP MDC chairman Shamim Aslam, పెద్ద సంఖ్యలో వైసీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఈ సభకు ఎక్కువగా కష్టపడి మనకందరికీ చేసిన మన నియోజకవర్గం నుండి గ్రామ స్థాయి నుండి వచ్చిన వార్డ్ మెంబర్లకు, ఎంపీటీసీ మెంబర్లకు, జెడ్పీటీసీ మెంబర్లకు, దాని తర్వాత కౌన్సిలర్లకు, దాని తర్వాత మనం వచ్చి మున్సిపల్ వైస్ చైర్మన్లకు, మన చైర్మన్ మేడంకి, తర్వాత వచ్చి మన షమీమ అక్కకు, మన తిప్పాటి సార్కు, మళ్ళా మన నరేష్ అన్నకు, ఎక్కువగా కష్టపడిన మన అకులప్ప గారికి, తర్వాత ఫీల్డ్ మీద అంతా క్లీనింగ్ ఆపరేషన్ అంతా చేసిన మన హర్ష గారికి, అందరికీ నాకు పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఈ సభ ఎంత విజయమైందంటే ఇవత్ యావత్ రాష్ట్రము దీన్ని చూసి అవాక్ అయిపోయింది. ఆ రకంగా ఇది సక్సెస్ అయింది. ఎక్కడా లేని విధంగా జన ప్రభంజనం దీంట్లో వచ్చింది. వాడ వాడల నుండి, ఊరి ఊరి నుండి ప్రజలు కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని చూసేదానికి, ఆయన ఒక్కసారి చూసేదానికి తరలి వచ్చినారు. వాలంటీర్గా వాళ్ళందరూ వాళ్ళు తరలి వచ్చినారు. ప్రజలందరూ దీన్ని బట్టి ఒకటి తెలుస్తూ ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి మీద వాళ్ళకి ఎంత ప్రేమ ఉంది, ఆయన చేసే అన్ని స్కీమ్స్ ఎంత బాగా ప్రజల్లోకి పోయినాయి, దానివల్ల ఎన్ని కాపురాలు బాగుపడినాయి, ఎన్ని జీవితాల్లో వెలుగు వచ్చింది, ఇవన్నీ క్లియర్గా వాళ్ళకు ప్రజలకు తెలుస్తుంది. దానికోసమే వాళ్ళు ఆయన ఇది తీసుకోవాలా, ఆయన ఒకసారి చూడాలా అనే టైప్లో అందరూ వచ్చేసి తరలి.
సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు ప్రతి ఒక్కరూ ఈ మన జగనన్న సభను విజయవంతం చేయడానికి తమ వంతుగా కృషి చేయడం ఉంది. అదేవిధంగా ప్రతి ఒక్క వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు స్వచ్ఛందంగా మా జగనన్న చూడాలి, మా జగనన్న ఇచ్చిన సంక్షేమ పథకాల కన్నా ఒక్కసారన్నా ఆయన చూస్తే బాగుంటుందనే ఆలోచనతో నేను వచ్చిన సభకు వచ్చినదే పెద్ద ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ ఏ సభ జరిగినా జగనన్న సభకి అత్యుత్సాహంగా ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ కార్యకర్త వచ్చు, సంక్షేమ పథకం తీసుకొని ప్రతి ఒక్కరూ ఈరోజు జగనన్న ఎక్కడొస్తున్నా ఒక జన ప్రవాహంలాగా ప్రోగ్రాంకి రావడం జరుగుతుంది. ఇదే మన జగనన్న ప్రభుత్వం నెక్స్ట్ రాబోయడానికి కూడా ఒక పెద్ద విజయ సంకేతం అని కూడా మనము ఈరోజు చూడవచ్చు. ఎందుకంటే లాస్ట్ మనం చూసాం, మన చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, సభ చేశారు. ఆ సభలో ఎన్నో లాస్ట్ ముందు ఇచ్చిన
ఎండలో మన సీఎం గారికి మద్దతుగా ఒక ప్రజా ప్రవాహంలాగా వచ్చిన కార్యకర్తలకు, ఆ ప్రోగ్రాం విజయవంతం చేసిన ఆర్గనైజేషన్ నాయకులకు, డాక్టర్ తిప్పారెడ్డి వంటి వారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా నిన్న మీటింగ్లో జగన్మోహన్ రెడ్డి గారు 2014లో చంద్రబాబు ఏం హామీలు ఇచ్చారు, అవన్నీ కూడా తుంగలో తొక్కి ఒక్క హామీ నెరవేర్చకుండా మళ్ళీ ఒక్కసారి ఈరోజు 2024లో వాగ్దానాలను అంతకు 10 రెట్లు ఇవ్వడం అనేది విషయాన్ని పూర్తిగా ప్రతి కార్యకర్తకు అర్థమయ్యే విధంగా.
సిద్ధం సభను కని విని ఎరుగని రీతిలో విజయవంతం చేసినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు, ముఖ్యంగా ప్రజలందరికీ, 7 నియోజకవర్గాల నుంచి వచ్చిన ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు. నవ్వుతో నభవిష్యతి అన్నట్లు ఇంతవరకు కని విని ఎరుగని రీతిలో కూడా ఇప్పుడు కూడా నేషనల్ ఛానల్స్లో కూడా వైరల్ అవుతుంది. ఇంత పెద్ద ఎత్తున రోడ్ షో సక్సెస్ అవ్వడం నిజంగా మేమందరము చాలా సంతోషపడుతున్నాం. సీఎం యొక్క ప్రజాదరణ, జననేత జగన్మోహన్ రెడ్డి యొక్క ఆయనకున్నటువంటి జనాకర్షణ చూసి తెలుగుదేశం కానీ మిగతా ప్రతిపక్షాలు కానీ అసలు కళ్ళు తేలవేస్తున్నాయి, భయభ్రాంతులకు గురైపోతున్నారు. నిన్న జరిగిన సభ ఏమిటి? ప్రజలు
సామాజిక భద్రత పింఛన్ తీసుకోవడానికి వెళుతూ రాజమ్మ అనే మహిళ రోడ్డు మీదనే పడి చనిపోవడం దురదృష్టకరమైన విషయం. దీన్ని ప్రభుత్వ హత్యగా మేము అభివర్ణిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి రాజకీయానికి ఆమె బలైపోయింది. వాలంటీర్ల ద్వారా పంపిణీ చేస్తున్న పింఛన్లను ఎన్నికల కమిషన్ వద్దంది. ఎన్నికల కమిషన్ నిర్ణయాన్ని హైకోర్టు సైతం సమర్థించిందని టీడీపీ అన్నమయ్య జిల్లా అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ స్పష్టం చేశారు.
మదనపల్లి నియోజకవర్గం నిమ్మనపల్లి మండలం రాచవేటివారిపల్లి గ్రామంలో నడి రోడ్డుపై ఓ వృద్ధురాలు చనిపోవడం అత్యంత దారుణ విషయమని ఆర్జే వెంకటేష్ ఆవేదన వ్యక్తం చేశారు. గురువారం ఆర్జే పింఛన్ కోసం వెళుతూ మృతి చెందిన మహిళ భౌతిక కాయానికి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆర్జే మాట్లాడుతూ పింఛన్ల పంపిణీకి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలని సూచించిన ప్రభుత్వం పెడచెవిన పెట్టిందని విమర్శించారు. కేవలం రాజకీయ లబ్ధి కోసం చంద్రబాబు నాయుడు మీద ఆరోపణలు చేస్తున్నారన్నారు. సచివాలయాల వద్ద పింఛన్లు ఇవ్వాలని నిర్ణయించడం అవివేకమైన చర్య అని దుయ్యబట్టారు. గత తెలుగుదేశం ప్రభుత్వంలో పంచాయతీ సెక్రటరీ ఒక్కడే గ్రామంలోని ప్రతి ఒక్కరికి పింఛన్లు ఇంటి వద్దకే చేర్చేవారని గుర్తు చేశారు. వాలంటీర్ల వ్యవస్థ తెచ్చిన తర్వాత పింఛన్లను వారి ద్వారా పంపిణీ చేస్తున్నారు. సాక్షి పేపర్లోనే బ్యాంకులకు ప్రభుత్వం సెలవు ఉన్నందువలన 3వ తేదీ నుంచి పింఛన్లు ఇస్తామని రాశారు. ఆలోగా వాలంటీర్ల వ్యవస్థను పింఛన్లు ఇవ్వకుండా ఎలక్షన్ కమిషన్ అడ్డుకుంది. దీన్ని ప్రభుత్వం రాజకీయంగా వాడుకోవాలని చూసింది. ఈ క్రమంలోనే రాష్ట్రంలో ముగ్గురు చనిపోయారు. అండు వేసవిలో ప్రజలను ఇబ్బంది పెట్టడానికి, తద్వారా ప్రతిపక్షాలపైన నెపం నెట్టడానికి ప్రభుత్వం చేసిన కుట్ర ఇది అని ఆర్జే వెంకటేష్ విమర్శించారు. పింఛన్లకు చెల్లించాల్సిన డబ్బులను కాంట్రాక్టర్లకు దోచిపెట్టి ప్రభుత్వ ఖజానా ఖాళీ చేసిందని ఆరోపించారు. ప్రభుత్వం రోజువారీ ఆదాయాన్ని పింఛన్దారులకు పంచడానికి ఆలస్యం అవుతున్నందుకు సర్దుబాటు చేస్తోందని, ఈ విషయాలు ప్రజలందరూ గుర్తించాలని విజ్ఞప్తి చేస్తున్నారు. గ్రామ కమిటీ అధ్యక్షులు బొంత మల్లికార్జున, మనోహర్ రెడ్డి, రాజన్న, శివకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
వృద్ధ మహిళ పింఛన్లు తీసుకోవడానికి వస్తూ ఆమె నేల కొరిగి చనిపోయింది. ఈ మరణం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసినటువంటి హత్యగా మేము చెబుతా ఉన్నాం. గతంలో పింఛన్లు ఇచ్చేటప్పుడు ఒక సెక్రటరీ మొత్తం అందరికీ గ్రామంలో పింఛన్లు ఇంటి వద్ద వచ్చి ఇచ్చేవాడు. ఈ వాలంటరీ వ్యవస్థ తెచ్చిన తర్వాత వాలంటీర్ల ద్వారా పింఛన్ ఇస్తున్నామని చెప్పి గొప్పలు చెప్పి ఎన్నికల కమిషనర్ వాలంటీర్ల ద్వారా పింఛను వద్దు అని చెప్పినప్పుడు ఈ ప్రభుత్వం ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసి ఇంటి వద్దనే పింఛన్లు ఇవ్వకుండా కావాలని దాన్ని రాజకీయం చేసి వృద్ధులను, మహిళలను అందరినీ సచివాలయానికి తిప్పుతున్నారు. దాని వలన వాళ్ళు మానసిక ఇబ్బంది పడి కొంతమంది సన్ స్ట్రోక్, ఎండాకాలంలో సన్ స్ట్రోక్ తగిలి చనిపోతున్నారు. ఈరోజు రాచివేటివారిపల్లిలో రాజమ్మ అనే మహిళ పింఛన్ కోసం వస్తూ మధ్యలో పడి చనిపోయింది. కేవలం ఇది ప్రభుత్వం రాజకీయంగా దమననీతితో చేసినటువంటి కుట్రకు ఆమె నిండు ప్రాణం బలైంది. దీనిని తెలుగుదేశం పార్టీ ఖండిస్తూ ఉంది. నిజానికి పింఛన్లు ఇవ్వాలంటే సచివాలయంలో 15 మంది సచివాలయ ఉద్యోగులు ఉంటారు. ఒకే రోజులో మొత్తం అందరికీ ఇచ్చే చిన్న దగ్గర. కానీ ఈ ప్రభుత్వం రాజకీయ క్రీడ, చంద్రబాబు నాయుడు ఈయనలేదు, వాళ్ళు అడ్డపడుతున్నారు అని చెప్పి ప్రజలకు చెప్పుకోవడానికి ఈ విధంగా నాటకం ఆడుతూ ఉంది. సాక్షి పేపర్లోనే రాశారు, 3వ తేదీ నుండి పింఛన్లు ఇస్తాము, మనకు ప్రభుత్వం బ్యాంకులు సెలవులు ఉన్నాయి కాబట్టి సకాలంలో ఇవ్వలేము అని చెప్పి రాశారు. ఎప్పుడైతే ఎన్నికల కమిషనర్ ఈ వాలంటీర్లు.
మదనపల్లి తెదేపా అభ్యర్థి షాజహాన్ బాషా నీరుగట్టువారిపల్లి పర్యటనలో భాగంగా గురువారం స్థానిక బీజేపీ నాయకులు వెంకటేష్ నిర్వహించిన కార్యక్రమంలో వైసీపీ పార్టీకి చెందిన యువ నాయకుడు లోకేష్ ఆధ్వర్యంలో 100 మందికి పైగా యువకులు షాజహాన్ బాషా ఆధ్వర్యంలో తెదేపా తీర్థం పుచ్చుకున్నారు.
నీరుకట్టువారిపల్లికి చెందిన వినయ్, రాజు, పవన్, బాలాజీ, భాను, గని రెడ్డి, పవన్, దినేష్, హేమంత్, మణి, చందు, కిరణ్, అభి, వినయ్, వంశీ రెడ్డిలతో పాటు 50 మందికి పైగా యువకులు తెదేపాలో చేరారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్లు నీలకంఠ, కమలావరి కృష్ణ, బీజేపీ వెంకటేష్, కుర్వసంఘం రెడ్డి ప్రసాద్, మోడెం సిద్దప్ప, బండి నాగరాజు, ఆంజనేయులు, శ్రీనివాసులు, మల్లికార్జున్ నాయుడు, బాబు నాయుడు, జయచంద్ర, బాలమాలి శేఖర్ పెద్ద సంఖ్యలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
కుటుంబంలో చేరిపోతున్న మా తమ్ముళ్ళు నిరంతరం వాళ్ళ కోసం తెలుగుదేశం పార్టీ చేరిన మా తమ్ముళ్ళ కోసం ఎల్లప్పుడూ ఉందని చెప్పి ఈరోజు సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. వాళ్ళలో లోకేష్, వినయ్, రాజు, పవన్, బాలు, భాను, గని, రెడ్డి, పవన్, దినేష్, హేమంత్, మహి, చందు, కిరణ్, అభి, వినయ్, వంశీ, పురేందర్ రెడ్డి ఇంతమంది ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. వీళ్ళు ఈ రోజు నుంచి మా కుటుంబ సభ్యులు. వీళ్లకు ఏ అవసరం వచ్చినా, కష్టం వచ్చినా, సుఖం వచ్చినా నేను ఎల్లప్పుడూ వాళ్ళ కోసం ఉన్నానని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదే కాకుండా రేపు నీరుగుట్టపల్లి యువత వింగ్కి వీళ్ళే పుట్టకొమ్మలు. ఈరోజు తెలుగుదేశం పార్టీ ముందుకు నడిపించబోతున్న ఈ నీరుగుట్టపల్లి పట్టుకొమ్మ.
ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science నందు కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ విభాగం వారు జాతీయ స్థాయిలో టెక్నికల్ సింపోసియాన్ని ఏర్పాటు చేశారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Vikram Vasudev Pujari, Brand Group Early Careers University recruitment lead, Bengaluru పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ డేటాకు సంబంధించిన రంగాలకు ఈ మధ్య డిమాండ్ పెరుగుతోందని, logistics, business intelligence, machine learning, data architecture, data science వంటి రంగాల్లో ఉద్యోగాలు కూడా పెరుగుతున్నాయని అన్నారు. డేటా సైన్స్ ఉద్యోగాలకు గత కొన్ని సంవత్సరాలుగా డిమాండ్ విపరీతంగా పెరుగుతోందని అన్నారు. ఫ్రెషర్స్ డేటా సైన్స్ రంగంలోకి వెళ్లేందుకు ఆసక్తి చూపుతున్నారని, విద్యార్థులు ముందు నుంచే ఇందులో ఉన్న నూతన అంశాలను తెలుసుకుని ఉండాలని, విద్యార్థులు గ్రాడ్యుయేషన్ చేస్తున్నప్పుడే మీ ఆసక్తి గల సంబంధించిన కోర్సులు నేర్చుకోవటం మంచిదని, short term data science training వంటివన్నీ కూడా నేర్చుకోవచ్చని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్, విభాగాధిపతి doctor Kusuma, dean computer science Gautam Chakravarthy తదితరులు పాల్గొన్నారు.
మదనపల్లి నియోజకవర్గం ఉమ్మడి కూటమి అభ్యర్థి షాజహాన్ బాషాకు ఘన స్వాగతం పలికిన మదనపల్లి రూరల్ కొండామారిపల్లి పంచాయతీ గ్రామ ప్రజలు ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించిన మొదటిసారిగా తమ నాయకుడిని బాణాసంచా పేల్చి పూలమాలలు వేసి ఆనందంతో సాదరంగా గ్రామంలోకి ఆహ్వానించారు.
ఈ సందర్భంగా గ్రామ ప్రజలు మాట్లాడుతూ గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తమ పంచాయతీకి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని, మరోమారు తమ అభిమాన నాయకునిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుని తమ గ్రామ అభివృద్ధికి పాటుపడతామన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షులు శ్రీరామ్ చిన్నబాబు, రైతు సంఘం నాయకులు రాటకొండ మధుబాబు, జనసేన నాయకులు జంగాల శివరాం, తిమ్మరాయుడు, రామాంజులు, సుదర్శన్, గోపి, కృష్ణ భారీ సంఖ్యలో గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
షాజహాన్ బాషా గారిని అత్యంత మెజార్టీతో గెలిపించాలని మన కొండమారిపల్లి ప్రజలందరినీ విజ్ఞప్తి చేసుకుంటూ, మన ఎంపీ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి గారిని అదే మాదిరిగా బీజేపీ గుర్తు ఉంటుంది, కమలం గుర్తు, దాన్ని మర్చిపోకండి. సైకిల్ కమలం రెండు గెలిపించాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
తమ్ముళ్లకు చెల్లెళ్లకు పేరు పేరున నమస్కారాలు. ముఖ్యంగా ఇక్కడ విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన నాయకులకు అందరికీ నా మనస్ఫూర్తి నమస్కారాలు. మీరు ఈరోజు పలికిన స్వాగతం నేను జీవితాంతం మీకు మరవలేనని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా రేపు మీ గ్రామంలో ఏ సమస్య ఉన్నా కూడా కానీ దేవుని దయతో మీ అందరి ఆశీర్వాదాలతో రేపు మనం గెలిచిన తర్వాత ఈ కొండమారిపల్లి పంచాయతీ ఏ సమస్య ఉన్నా కూడా కానీ నా సమస్యగా తీసుకొని పరిష్కారం చేస్తాను. తిమ్మరాయన్న మీ అందరి సమక్షంలో తెలియజేస్తున్నాను. ఇదే కాదు, ఆ రోజు నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు మీకు ఈ రోడ్డు లేదు, రోడ్డు కూడా ఇవ్వడం జరిగింది.
మదనపల్లి బీఎస్పీ కార్యాలయంలో బుధవారం నిర్వహించిన విలేకరుల సమావేశంలో బందల గౌతమ్ కుమార్ మాట్లాడుతూ 2 రోజుల క్రితం మదనపల్లికి విచ్చేసిన సీఎం జగన్మోహన్ రెడ్డి మదనపల్లికి గతంలో ఇచ్చిన హామీలను నెరవేర్చకపోగా మదనపల్లిలో ఎన్నికల సభను ముందుగా నిర్వహించడం ద్వారా మదనపల్లికి భవిష్యత్తులో అనేక అభివృద్ధి హామీలు వరాల జల్లులు కురిపిస్తాడని అనుకున్న మదనపల్లి ప్రజల ఆశలపై నీళ్లు జల్లి అరుంధతి సినిమా చూపించి వెళ్లిపోయిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని ఆవేదన వ్యక్తపరిచారు.
మదనపల్లికి జిల్లా రాకుండా మోసం చేసిన పార్టీ వైసీపీ పార్టీ అని, బీటీ కళాశాల యూనివర్సిటీ చేస్తామని చెప్పి ప్రజలను తప్పుదోవ పట్టించింది వైసీపీ కాదా అని ప్రశ్నించారు. మదనపల్లి పట్టణంలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగకుండా, కనీసం పరిశ్రమలు ఏర్పాటు చేయకుండా, ఉన్నతమైనటువంటి ఏ సౌకర్యాలు లేకుండా చేసినటువంటి పార్టీ వైసీపీ అని గుర్తు చేశారు. ఎంపీ మిథున్ రెడ్డి మాట్లాడిన మాటలలో నిజాలు లేవని, ఆయన చెప్పినవన్నీ పచ్చి అబద్ధాలే అని, కాలేరు నగరి స్రవంతి కానీ హంద్రీనీవా కానీ ఆయన చెప్పిన అనేక ప్రాజెక్టు ఒక్క పని కూడా ఎక్కడా జరగడం లేదని, అలా జరుగుతుంటే ఆయన వచ్చి చూపించాలని నిలదీశారు. టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలు తమ స్వార్థ సొంత ప్రయోజనాల కోసం పనిచేస్తున్నాయని, బహుజన సమాజ్వాదీ పార్టీ ప్రజా సంక్షేమం కోసం మదనపల్లి అభివృద్ధి కోసం పనిచేస్తుందని తెలిపారు. ప్రజలందరూ బహుజన్ సమాజ్ పార్టీ ఏనుగు గుర్తును ఆదరించి గెలిపించాలని పిలుపునిచ్చారు.
మీరు చేశారేమో చెప్పి ఈ విషయాలంతా కూడా ప్రజలు చెప్పింటే చాలా సంతోషించేవాళ్ళు. ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి మీరు మదనపల్లికి ఒక్క మంచి పని కూడా, ఒక అభివృద్ధి కూడా చేయలేదని చెప్పి సందర్భంగా నేను ప్రజలకి గుర్తు చేస్తా ఉన్నా. అదేవిధంగా మీరు నిన్న మాట్లాడుతూ ఎన్ఆర్సీసీఏ గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఎన్ఆర్సీసీఏకి డెఫినేషన్ లో అబ్రివేషన్ చెప్తా ఉన్నారు. ఎన్ఆర్సీసీఏకి డెఫినేషన్ అబ్రివేషన్ అందరికీ తెలుసు. కానీ ఆ ఎన్ఆర్సీసీఏలను అడ్డం పెట్టుకుని మీ పార్టీ ఎలాంటి అరాచకాలు మైనార్టీల పైన జరుగుతూ ఉన్నాయో ఆ విషయాల గురించి మాట్లాడాలని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఎన్ఆర్సీసీఏకి మీరు నిజంగా వ్యతిరేకమయ్యే వాళ్ళైతే మీరు ఆంధ్రప్రదేశ్ అదేవిధంగా రాజంపేట పార్లమెంట్ పరిధిలో ఎన్ఆర్సీసీఏని మేము ఎటువంటి పరిస్థితులను మేము అమలు చేయలేము అని చెప్పి మీరు ఒక స్టేట్మెంట్ ఇచ్చుంటే బాగుంటుంది. అంతేగాని మైనార్టీలను మోసం చేసే ప్రయత్నం మాత్రం చేయొద్దని చెప్పి సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. మరొక విషయం ఏంటంటే, మీరు ముఖ్యమంత్రిగా పనిచేసిన కాలంలో అనంతరం, మీరు ముఖ్యమంత్రి పదవి అనంతరం 10 సంవత్సరాల పాటు మదనపల్లి ప్రజలపైన కానీ, పీలేరు ప్రజలపైన కానీ, రాజంపేట పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ప్రజలపైన కానీ, ఉమ్మడి చిత్తూరు జిల్లా నాయకుడిగా మీరు చెప్పుకున్నటువంటి మీరు ఒక్క రోజైనా మీరు చెప్తా ఉన్నారు నిన్న సమావేశంలో అనేక అరాచకాలు జరుగుతూ ఉన్నాయి ఈ 10 సంవత్సరాల.
రాజంపేట పార్లమెంటు ఉమ్మడి అభ్యర్థుల గెలుపు కోసం దిశానిర్దేశం చేయనున్న అరుణ్ సింగ్ వివరాలు వెల్లడించిన రాష్ట్ర కోర్ కమిటీ సభ్యులు చంద్రమౌళి. సమావేశం ఏర్పాటు, కార్యాచరణ కమిటీల ఆవశ్యకత వివరించిన బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎల్లంపల్లి ప్రశాంత్.
రామతులసమ్మ కళ్యాణ మండపం వేదికగా రాజంపేట పార్లమెంటు అసెంబ్లీ అభ్యర్థుల గెలుపే లక్ష్యంగా కార్యాచరణ అమలు కోసం రాజంపేట పార్లమెంటు ఇన్ఛార్జ్ అరుణ్ సింగ్ శుక్రవారం మదనపల్లెకు విచ్చేస్తారని రాష్ట్ర కోర్ కమిటీ సభ్యులు చంద్రమౌళి వెల్లడించారు. గురువారం బీజేపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రాష్ట్ర కోర్ కమిటీ సభ్యులు చంద్రమౌళి, ప్రధాన కార్యదర్శులు ఎల్లంపల్లి ప్రశాంత్, ఆకుల కృష్ణమూర్తి, సీనియర్ నాయకులు బండి ఆనంద్, నియోజకవర్గ ఇన్ఛార్జ్ భగవాన్, రైల్వే బోర్డు సభ్యులు వర్మ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీజేపీ అభ్యర్థుల గెలుపు కోసం కమిటీల పనితీరు, బాధ్యతల అప్పగింత తదితర అంశాలపై దిశానిర్దేశం చేయడం జరుగుతుందని తెలిపారు. ఉమ్మడి అభ్యర్థుల గెలుపే లక్ష్యంగా పనిచేయడానికి పార్టీ కేడర్ ఉత్సాహంగా ఉందన్నారు.
రేపు అరుణ్ సింగ్ గారి కార్యక్రమము ఎలక్షన్ కమిటీ కార్యక్రమంతో ప్రారంభమవుతుంది. ఉదయం 11 గంటలకు రామచంద్రమ్మ కళ్యాణ భవన్లో ఎలక్షన్ కమిటీ ఒక విభాగం వేసుకున్నాం. ఒక 55 మంది కమిటీలో ఉంటారు పార్లమెంట్ అంతా కలిపి. వాళ్ళందరితో ప్రతి ఒక్కరితో ఇండివిజువల్ అరుణ్ సింగ్ గారి ఇంటరాక్షన్ అవుతూ వాళ్ళ డిపార్ట్మెంట్స్ ఏమి, మార్కెట్ పబ్లిసిటీ డిపార్ట్మెంట్ ఏది, వెహికల్ సంబంధించి ఎవరు చూడాలా, క్యాంపెయినింగ్ ఎవరు చూడాలా, ఇలా సపరేట్ గా డివిజన్స్ చేసుకున్నాం. ఇవన్నీ కూడా అరుణ్ సింగ్ గారు ఒక్కొక్కరితో విడిగా మాట్లాడారు పార్లమెంట్ సంబంధించి. దాని తర్వాత మొత్తం పార్లమెంట్ సంబంధించి ముఖ్యమైన కార్యకర్తలతో 1 గంటకి మీటింగ్ చేస్తారు. అంటే బూత్ లెవెల్లో మన కార్యకర్త ఏం చేయాలా, అసెంబ్లీ అభ్యర్థులు ఓటు అడుగుతూ, పార్లమెంట్ అభ్యర్థులు ఓటు అడుగుతూ రాబోయే ఎన్నికల్లో మనం ఏ విధంగా ముందుకు పోవాలని చెప్పి కార్యకర్తలు ఉద్దేశించి దశ దిశ అరుణ్ సింగ్ గారు స్పష్టిస్తారు. జై హింద్, జై భారత్.
ఎన్నికలకు సంబంధించినటువంటి వ్యూహం గురించి కూడా చర్చించేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ నెల 6వ తేదీ భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం. దేశం మొత్తం మీద కూడా అన్ని కార్యాలయాల్లో భారతీయ జనతా పార్టీ యొక్క జెండాని ఎగరవేసి అనేక రకమైనటువంటి కార్యక్రమాలు చేపడుతున్నారు. సో వారు ఆ సందర్భంగా ఇక్కడ ఉంటున్నారు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మదనపల్లిలో ఉన్నటువంటి ఎన్నికల తర్వాత భారతీయ జనతా పార్టీ కార్యాలయం సందర్శిస్తారు. ఇక్కడ జాతీయ భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి పతాకాన్ని ఆవిష్కరిస్తారు. ఆ సందర్భంగా
అనుక్షణం ప్రజాపక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.